Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? ఎంత బాగున్నారా? ఈరోజు మునగాకు పెసరపప్పు అండి. మునగాకులో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మునగాకులో ఆ కాల్షియము, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. పాలల్లో దొరికే కాల్షియము అదే మునగాకులో అయితే 17 రెట్లు అధికంగా లభిస్తుందంటండి. అలాంటి మునగాకుని వారంలో ఒకసారైనా తినండి, చాలా మంచిది. ఈ కర్రీ ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. పెసరపప్పు అండి, నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను. తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ పప్పుని. అంటే మంచి కమ్మదనం వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని పప్పు ఒకసారి వండుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి బాగా కడిగేయండి. కడిగేసిన తర్వాత ఒక పావు గంట సేపు మూత పెట్టి నానబెట్టండి. వాటర్ వేసి ఇలా నానిపోయిన పెసరపప్పుని కుక్కర్లో వేసి ఒకే ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఎక్కువ విజిల్స్ రాకూడదు, ఒకే ఒక విజిల్ రావాలి. ఒక విజిల్తోనే ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, విజిల్ వచ్చేసింది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత పప్పును ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది పప్పు. చూడండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, శరీరానికి చాలా మంచిదండి. అలాగే మునగాకు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది కదా. మా పక్కనే చెట్టు ఉంది, ఆ చెట్టుది ఇప్పుడే కోసుకొచ్చాను. కోసుకొచ్చిన తర్వాత ఒకసారి బాగా కడిగేసిన తర్వాత ఇలా ఆకులన్నీ నీట్గా తీసేస్తున్నానండి. ఆల్రెడీ వర్షం వచ్చి ఆకులు చాలా నీట్గా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం తీసేసిన తర్వాత ఒక దాంట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ మునగాకులు ఉన్న వేడి వల్ల మనకి కొవ్వు అనేది బాగా కరుగుతుందండి. ఇంకా ఈ పప్పులోకి 3 ఉల్లిపాయలు, 3 చిన్న సైజు టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకుని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. అలాగే నేను ఒక నిమ్మకాయ వేస్తున్నానండి. నిమ్మకాయతో చేస్తే పప్పు చాలా బాగుంటుంది, చింతపండు కాకుండా. ఇది కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఈ స్పూన్తో 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర, ఒక స్పూను మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పప్పులో. అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడినట్టు ఉంటే బాగుంటుందండి, ఈ కలర్లో మాడి మాడలేనట్టు. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేయాలండి.
టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకున్నాం కదా, టమాటాలు వేసుకోవాలి. అలాగే మునగాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో పసుపు, రుచికి తగినంత కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే సాల్ట్ అన్న వేసుకోవచ్చు. ఈ పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది కదండి. అలాగే ఉప్పు వేయడం వల్ల త్వరగా మెత్తబడుతుంది. మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇవి దగ్గరగా ఉన్నాయి. ఇంకా కొంచెం మగ్గాలండి. ఇంకా టమాటాలు కొంచెం గట్టిగా ఉన్నాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వండి. మధ్యలో చూసుకుంటా ఉండండి, మాడిపోతూ ఉంటాయి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి టమాటాలు మొత్తం మగ్గిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ టైంలో వాటర్ అనేది వేసుకోవాలి. కొంచెం ఆకుకూర మునిగే వరకు వాటర్ వేసుకోండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మొత్తం కొంచెం ఉడికే వరకు మూత పెట్టి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఎక్కువసేపు అవసరం లేదు, 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత ఆకుకూర ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ వాటర్ అనేది సరిపోతుంది మనకి. కలిపేసుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టవ్ నుంచి ఉడకనివ్వండి. చూడండి, 3 మినిట్స్ తర్వాత ఎలా ఉందో పప్పు అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇందులో వేసిన ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకొని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో పోషకాలు ఉన్న ఈ మునగాకుని పెసరపప్పుని ఈ రకంగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కూడా బాగుంటుంది, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. మునగాకు కాంబినేషను పెసరపప్పుతో చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదా, ఒక్క నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఉడకనిద్దామండి. ఎక్కువసేపు అవసరం లేదు, మనకు ఆల్రెడీ రెండు ఉడికిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ దగ్గర పడేంత వరకు. చూడండి, ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత పప్పు ఇలా ఉంది చూసారా, చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఇంకా కూర దగ్గరికి అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోయిన తర్వాత మాత్రమే నిమ్మకాయ వేసుకోండి. చింతపండు బదులు నిమ్మకాయ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, మీరు పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం ఒక నిమ్మకాయ వేసేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ సరిపోతుందండి, టమాటా వేసాం కాబట్టి. అంతే ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.